యాభై నాలుగో నియమం. అందులో ఆశాపరే న ధైర్యం, దురాశ కలవాడిని ధైర్యం ఉండదు. దైన్యాన్మ రణమత్తతం, దైన్యం కంటే మరణించడం ఉత్తమం. ఆశా లజ్జం వ్యపోహతి, ఆశ సిగ్గుని పోగొడుతుంది. నా మాత్రం సహ వాస్తః వాసః కర్తవ్యః, తల్లితో అయినా కూడా ఏకాంత స్థలంలో ఉండకూడదు. ఆత్మన స్తోతవ్య, తనను తాను పో పొగడుకోకూడదు. నా దివాస్వప్నం కుర్యాత్, పగలు నిద్రపోకూడదు. నా చాసన్యమపి పశ్యత్తైర్దా స్వధాన్య పర్యాంద నాపి శృణోతిష్టం వాక్యం. ఐశ్వర్యమందాదుడు దగ్గర వాళ్ళని కూడా చూడడు, ఇష్టవాక్యం వినడు. స్త్రీణాం న భర్తుః పరం దైవతం తదను వర్తనం తాసామభయ సౌఖ్యం. స్త్రీలకు భర్తను మించిన దైవం లేదు. అతనికి అనుగుణంగా ఉండడం ఇహలోకంలోనూ వరలోకంలోనూ కూడా మంచిది. అతిథిమభ్యాగతం చ పూజయేద్య విధి. అతిథిన అతిథిని అభాగ్యతుని యథావిధిగా పూజించాలి. నాస్తి భవస్య వ్యాక్ వ్యాశతః. యాభై ఐదవ నియమం. దేవతలకు సమర్పించిన వహ్యం హవ్యం ఎన్నడూ ఊరికే పోదు. శత్రుర్మిత్రవద్భాతి, శత్రువు కూడా మిత్రుడులా కనపడుతుంటాడు. మృగతృష్ణ జలవద్భావతి, ఎండమావులు జలవలే కనబడతాయి కదా. అష్టమాధ్యాయం. ధర్మో దర్శో సంచ సచ్చాస్త్రం మహోయతి. మంచి శాస్త్రం మేధాశక్తి లేనివానికి భ్రాంతి కలిగిస్తుంది. సత్సర్గ స్వర్గవాస, సత్పురుష సంగమే స్వర్గవాసం. ఆర్య స్వమివ స్వమివ పరం మన్యతే. సత్పురుషులు పరాయి వాడిని కూడా తన వాడిలా భావిస్తారు. రూపానువర్తి గుణ, రూపాన్ని అనుసరించి గుణం ఉంటుంది. యాత్ర సుఖేన వర్త వర్తతే తదేవ స్థానం. ఎక్కడ సుఖంగా నివసించగలుగుతాడో అదే సరైన స్థానం, స్వస్థానం. విశ్వాసఘాతినో న నిష్కృత. విశ్వాస చ్యుతుడికి ప్రాయశ్చిత్తం లేదు. యాభై ఆరవ నియమం. దైవాయత్తం న శోచేత్. దైవాధీనమైన దాన్ని గూర్చి విచారించకూడదు. ఆశ్రిత దుఃఖమాత్మాన ఇవ మన్యతే సాధు.
సత్పురుషుడు తన ఆశ్రితులకు కలిగిన దుఃఖాన్ని తన దుఃఖం వలె భావిస్తాడు. హృద్గతమాశ్చాధ్యాన్యద్వదత్యనార్యః. అనార్యుడు చెడ్డవాడు మనసులో ఉన్నది దాచుకొని పైకి మరొకటి చెప్తాడు. బుద్ధిహీన పిశాచతుల్యః. బుద్ధి లేనివాడు పిశాచం వంటివాడు. అసహాయ పది న గచ్చేత్. కూడా ఎవరూ లేకుండా దూర ప్రయాణాలు చేయకూడదు. పుత్రో న స్తోత స్తోతవ్య. పుత్రుని స్తుతించకూడదు. స్వామి స్తోతవ్యో ను జీవిభిః. ఆశ్రయించి బతికే వాళ్ళు ప్రభువులను స్తుతించుండాలి. ధర్మకృత్యాని సర్వాణి స్వామిని హిత్వైవ మోషయేత్. ధర్మబద్ధంగా జరుగుతున్న పనులన్నీ ప్రభువుల గారే అని ఉండాలి. రాజాజ్ఞాం నాతిలంఘయేత్. రాజాజ్ఞ దాటకూడదు. యదాజ్ఞప్తం తదా కుర్యాత్. ఎలా ఆజ్ఞాపిస్తే అలా చేయాలి. నాస్తి బదిమత బదిమతాం శత్రుః. బుద్ధిమంతులకు శత్రువు ఉండదు. ఆత్మసిద్ధనం న ప్రకాశయేత్. తన లోపాన్ని బయటికి తెలియనీయకూడదు. క్షమావానేవ సర్వం సాధయతి. ఓర్పు గలవాడు అన్నీ సాధించగలుగుతాడు. ఆప ఆపదర్థం ధనం రక్షేత్. ఆపత్కాలంలో ఉపయోగపడవాడికి ధనం జాగ్రత్త పెట్టుకోవాలి. సహాయ సవతాం ప్రియం కర్తవ్యం. సహాయ సంపతులకు పని సాధించడం అంటే చాలా కష్టం. శ్వః కార్యమద్య కుర్వీత. రేపు చేయవలసిన పని నేడే చేయాలి. అపరాహీన.